శ్రీరామ్, జై శ్రీరామ్. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను. ఈరోజు మెదక్ పట్టణంలో మెదక్ జిల్లాBJPపార్టీ ఆధ్వర్యంలో మరి ఒక స్టాచ్యూ నుంచి, welcome board నుంచి శివాజీ స్టాచ్యూ వరకు మరి ఘనంగా పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్నటువంటి మరి భారతీయ జనతా పార్టీ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పత్రికా విలేకరులకు, అదేవిధంగా పోలీసు మిత్రులకు అందరికీ, మెదక్ పట్టణ వాసులకు అందరికీ కూడా మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 150వ జయంతి మరి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి భారతదేశంలో చరిత్ర గల గొప్ప వ్యక్తులు ఎవరైతారో వాళ్ళను ఈ యొక్క ప్రజలకు, ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక గొప్ప ఉద్దేశంతోనే మరి ఇలాంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి ధీటుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమాల్లో కొన్ని మా వంతుగా మాకు పార్టీ పరంగా కూడా కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని మరి మెదక్ పట్టణంలో వారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతూ వారి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ, మరి గత తెలంగాణలో 13 నెలల తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. మరి అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో అని ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి మరి రజాకార్ల పైన యుద్ధం ప్రకటించి వారిని మరి తెలంగాణ నుంచి తరిమి కొట్టి మరి నిజమైన స్వతంత్రాన్ని 13 నెలల భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 13 నెలల తర్వాత మనకు స్వతంత్రం రావడం జరిగింది. ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. భారత ప్రధానమంత్రి ఈ గొప్ప ఉక్కు మనిషి, వీరి చరిత్ర మరి ప్రపంచానికి తెలియాలని చెప్పి మరి గుజరాత్ రాష్ట్రంలో మరి భారతదేశం నుంచి నలుమూలల నుంచి కూడా ఉక్కును తీసుకొచ్చి అక్కడ ఉక్కు మనిషి 150 ఫీట్ల యొక్క విగ్రహాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు భారతదేశం అంతా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క మరి కార్యక్రమాలు ఏవైతున్నాయో యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు మెదక్ పట్టణంలో కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.